సో నైన్టీన్ నైంటీ ఎయిట్లో నేను స్టార్ట్ చేశాను. ఫైవ్ ఇయర్స్ పనిచేశాను, ఐదు వేలు శాలరీ అవ్వలేదు. అసలు లైఫ్ ఏంటి, పిల్లలు ఇద్దరు, వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, సో మంచి లైఫ్ లీడ్ చేయాలంటే చిన్న ఉద్యోగంలో ఏమాత్రం మన ఆశ నెరవేరదు. సో అలాంటి సిచ్యువేషన్లో ఏ అవకాశం దొరుకుతుందని ఎదురు చూస్తున్న టైంలో లక్కీగా డైరెక్ట్ సెల్లింగ్ ఆపర్చునిటీ దొరికింది. సో అట్లాంటి అవకాశం ఉంటుందని కూడా కల్లో కూడా అనుకోని విషయం అనమాట నిజంగా. సో Vestige రూపంలో నాకు అదృష్టం తలుపు తట్టింది. నేను Vestige బిజినెస్ని రెండు వేల పద్నాలుగు నవంబర్లో స్టార్ట్ చేశాను. సో ఇంకా ఆపర్చునిటీని బలంగా తీసుకుని, సో నేను సెమినార్కి అటెండ్ అయిన తర్వాత అర్థమైంది ఇందులో ఎంత శక్తి ఉందని. సో దాన్ని బలంగా బిల్డ్ చేసుకుంటూ నేను ఫస్ట్ మంతే సిల్వర్ డైరెక్టర్ టైటిల్ తీసుకున్నాను, ముప్పై నాలుగు వేల రూపాయల ఇన్కమ్. సో తర్వాత థర్డ్ మంత్ స్టార్ డైరెక్టర్ అయ్యాను. అక్కడి నుంచి ఇంకా ఇంక్రీజ్ అయితే ఫిఫ్త్ మంత్ డైమండ్ డైరెక్టర్గా ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ చాలా ఇంక్రీజ్ చేసుకుంటూ వన్ ఇయర్లో వన్ ల్యాక్ ఇన్కమ్, టూ ఇయర్స్లో టూ ల్యాక్ ఇన్కమ్. సో ఇంకా అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇంకా చాలా చాలా పిచ్చి పట్టినట్టు చేసినట్టు అనమాట. జాబ్ని రిజైన్ చేస్తానండి, చేసేసి ఫుల్ టైమ్గా వచ్చి మన ఏపీ తెలంగాణ అంతా బిల్డ్ చేసుకుంటూ వచ్చి, సో విత్ ఇన్ టూ ఇయర్స్లో నేను క్రౌన్ డైరెక్టర్గా వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ వచ్చి సో హోండా సిటీ కార్ని అచీవ్ చేశాను. ఆ తర్వాత three years three lakh, four years four lakh అట్లా క్రాస్ చేసుకుని సో నేను ఇప్పుడు చాలా వండర్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నా జీవితం మార్చింది Vestige. నేను నా dream house triple bedroom plot కోటి ముప్పై రూపాయలు ముప్పై లక్షలు పెట్టి మన విజయవాడలో తీసుకోవడం జరిగింది, పెద్ద గేటెడ్ కమ్యూనిటీలో. మా పిల్లలిద్దరినీ మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్గా చేశాను. సో మరి ఈరోజు చూస్తే చాలా హ్యాపీ లైఫ్ లీడ్ చేయడం జరుగుతుంది because of Vestige. So నేను అర్థం చేసుకున్నాను, డైరెక్ట్ సెల్లింగ్ అనేది చాలా పవర్ఫుల్ బిజినెస్. ఒక ఆర్డినరీ పర్సన్ని ఎక్స్ట్రాడినరీ పర్సన్గా చేసేది. నిజంగా మనలో జీలుంటే, తపనుంటే, జీవితాన్ని మార్చుకోవాలి, సో ఏదైనా సాధించాలనే కోరికుంటే మీరు నెట్వర్క్ బిజినెస్లోకి రండి, అది కూడా వెస్టేజ్లోకి రండి friends. Okay, twenty one years Vestige complete చేసుకుంటుంది. మరి కొన్ని వేల మంది జీవితాలు మార్చిన కంపెనీ. సో ఫస్ట్లో తెలియదు, ఎవరో ఏదో చెప్తారని ఏది పట్టించుకోవద్దు, స్టార్ట్ చేయండి. సో మరి నా హైయెస్ట్ ఇన్కమ్ ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి my dear friends. So యావరేజ్గా సిక్స్ ల్యాక్స్ ప్లస్ ఇన్కమ్ తీసుకుంటూ ఇంత గ్రేట్ లైఫ్ లీడ్ చేయడం జరిగింది. నేను డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ ద్వారా పన్నెండు దేశాలు చూశాను. సో మొన్న క్రూజ్ ట్రిప్ కూడా వెళ్ళి రావడం జరిగింది. చూడండి ఎంత లైఫ్ చేంజ్ చూడండి, కొన్ని వందల మంది వాళ్ళ నా టీంలో అద్భుతంగా సక్సెస్ అవుతూ ఉన్నారు. ఇంత మంచి జీవితం ఇచ్చిన నా great uplines and my great mentor Subbaiah Shetty సార్కి, తర్వాత our great great company Bali సార్కి, ఎండి బాలి సార్కి, సో అందరికీ thank you so much. My great downlines, best downlines కూడా నేను thanks చెప్పుకుంటూ, సో మీరు కూడా రండి ఫ్రెండ్స్, ఆలోచించవద్దు ఇంకా.
Don't don't think negative అనమాట. సో ఇది నెట్వర్క్ యుగం, నెట్వర్క్ బిల్డ్ చేసే టైం. దీన్ని మీరు యూజ్ చేసుకుంటే మీ జీవితం మారుతుంది. ఓకేనా? ఒకసారి సెమినార్కి రండి, క్లారిఫై చేసుకోండి, స్టార్ట్ చేయండి. Thank you so much. Wish you well, all the very best.